ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ఐదవ ఏట కన్నయ్య వరించిన అఘాసుర వధ ఏడాది తర్వాత గోపబాలురులు ఎలా బయటపెట్టారు వివరం చెప్పమని అడిగిన పరీక్షిత్ మహారాజుకు బ్రహ్మదేవుడు గోపబాలులను గోవత్సములను మాయ చేయటం ఆయనకు ఒక క్షణం, మానవులకు ఒక సంవత్సర కాలం అది. ఈ గోపాలులకు ఆ సంవత్సర కాలం ఒక ఘడియగా అనిపించింది. తల్లులతో వారు ఇవాళ ఏం జరిగిందో తెలుసా అమ్మా అని సర్పరూపంలో వచ్చిన అఘాసుర రాక్షసుని నుంచి కన్నయ్య ఎలా కాపాడాడో ఆశ్చర్యంగా వివరించారు అని చెప్పాడు శుకమహర్షి. గోపబాలురు గోవత్సముల అపహరణ కథానంతరం బ్రహ్మదేవుని స్తుతి కూడా వినిపించాడు. నేను రజోగుణం వల్ల పుట్టినవాడను అవుటచేత అజ్ఞానంతో నీ లీల పరీక్షింపదలిచాను, నిన్ను మోహింపచేసి నన్ను క్షమించుము అని పదే పదే శ్రీకృష్ణ భగవానుని పాదములపై పడి స్వామిని స్తుతించి బ్రహ్మ తన లోకానికి వెళ్ళిపోతాడు. కృష్ణ కమలపత్రాక్ష పుణ్యశ్రవణకీర్తన స్తూయమానోనుగైర్గోపైః వ్రజమావ్రజేత్. పుణ్యశ్రవణ కీర్తనుడైన శ్రీకృష్ణుడు బలరామునితో అనుచరులైన గోపాలురు ఆనందంతో కృష్ణుని స్తుతిస్తూ వ్రజపురానికి వెళ్ళారు. నిన్నటి రోజున మనం విన్న ధేనుకాసురవధ కథ ఈరోజు సంక్షిప్తంగా చెప్పుకున్నాం. శ్రీమద్భాగవతం దశమస్కంధం పదిహేనవ అధ్యాయం ధేనుకాసుర వధ. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు. కౌమార అవస్థ గడిచిన తరువాత పౌగండ అవస్థలో బలరామ శ్రీకృష్ణులు ఇద్దరూ దూడలతో పాటు ఆవులను ఎద్దులను కూడా మేపుకు రాగల సమర్థులయ్యారు. తమ సహచరులైన గోపబాలకులతో పాటు ఆవులని తిప్పుకుంటూ బృందావనాన్ని పవిత్రం చేయసాగారు. ఆ రామకృష్ణులు ఇద్దరూ తమలో తాము గెంతుకుంటూ నాట్యం చేస్తూ పాటలు పాడుకుంటూ యుద్ధం చేస్తున్నట్లు ఆడుకుంటూ నవ్వుకుంటూ గోపకుల ప్రశంసలు కూడా చేస్తూ ఉండేవారు.
ఒకసారి మల్లయుద్ధం చేస్తూ ఓడిపోయి అలసిపోతే చెట్టుకు వీపును ఆనించి విశ్రమించేవారు, లేదా ఎండుటాకుల శయ్యపై విశ్రమించేవారు. అప్పుడు ఎవరైనా గోపకుడి ఒడినే తలగడా చేసుకునేవారు. ఎందరో గోపకులు శ్రీకృష్ణుని పాదాలు ఒత్తేవారు. కొందరు పెద్ద ఆకులను విసనకర్రగా చేసి ఆయనకి గాలి కోసం విసిరేవారు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన పాటలు కొందరు గోపబాలురు సమయానుకూలంగా మళ్ళీ మళ్ళీ మనోహరంగా పాడేవారు. శ్రీకృష్ణుడు గోకులంలో ఉండే గోపాలులతో వాళ్ళకి ఇష్టమైన ఆటలు ఆడుతూ మధ్య మధ్య దేవుడిలా చేష్టలు చేసేవాడు. ఒకసారి బలరాముడి శ్రీకృష్ణుడి మిత్రులైన సుదాముడు, సుబలుడు అనేవారు బలరాముడితో శ్రీకృష్ణుడితో ఇలా చెప్పారు. ఇక్కడికి దా దగ్గరలోనే తాటి చెట్ల వనం ఒకటి ఉంది. ఆ వనంలో తాటి చెట్ల నుండి పండిన పండ్లు కింద పడిపోతాయి. కానీ ధేనుకాసురుడు అనే రాక్షసుడు అక్కడ కాపలా కాస్తున్నాడు. ఆ తాటి పండ్లని వాడు తినడు, ఎవరిని తిననివ్వడు. వాడు చాలా బలవంతుడు. అంతేకాదు, వాడు గాడిద రూపం ధరించి ఉంటాడు. వాడి భయం వల్ల మనుషులు ఎవరూ అక్కడికి వెళ్ళరు. ఎవరైనా అటు వెడితే వాడు వాళ్ళని తినేస్తాడు. వాడి వెంట వాడి తోటి రాక్షసులు కూడా ఉంటారు. పక్షులు కూడా వాళ్ళ భయం వల్ల అక్కడికి వెళ్ళటం లేదు. ఆ తాటిపళ్ళు సువాసనలతో చాలా రుచిగా ఉంటాయి. మేము ఇదివరకు ఎప్పుడూ అటువంటి రుచిగల పళ్ళని తినలేదు. ఓ కృష్ణ, ఆ పళ్ళు సుగంధంతో నోరూరుతూ ఉంటుంది. మీరు సరేనంటే అందరం అక్కడికి వెళ్ళి ఆ పళ్ళని తిందాం. ఈ విధంగా వాళ్ళు చెప్పగా వాళ్ళని సంతోషపెట్టడానికి అన్నదమ్ములిద్దరూ నవ్వుతూ ఆ తాళ్లవనానికి గోపకులను అందరినీ తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక బలరాముడు తన చేతులతో వాటి చెట్లను ఊపగా భూమిపైన వాటి పళ్ళు కుప్పలుగా పడ్డాయి. ఆ పళ్ళు రాలుతున్న శబ్దం విని గార్ధబ రూపంలో ఉన్న ధేనుకాసురుడు భూమిని కంపింపచేస్తూ పరుగు పరుగున బలరాముడి ముందరికి వచ్చాడు. మహాబలుడైన ఆ ధేనుకాసురుడు వెంటనే బలరాముడి వక్షంపైన తన రెండు కాళ్ళతో తన్నాడు. ఆ తరువాత పెద్ద శబ్దం చేస్తూ ఆ దుష్టుడు నాలుగు వైపులా పరిగెత్తసాగాడు. మళ్ళీ వచ్చి ఆ గార్ధబ రాక్షసుడు వెనక్కి తిరిగి రెండు వెనక కాళ్ళతో మళ్ళీ బలరాముడిని కొట్టాడు. అప్పుడు బలరాముడు తన ఒక్క చేత్తోనే వాడి వెనక కాళ్ళు రెండూ పట్టుకుని ఎత్తి తిప్పుతూ తిప్పుతూ ఉండేసరికి వాడి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. వాడి శరీరాన్ని ఒక తాటి చెట్టుపైకి విసిరేశాడు.
ఓ పరీక్షిత్తు, ఆ అదునికి చుట్టుపక్కల చెట్లన్నీ ఊగిపోయాయి. ఏ చెట్టు మీదకి విసిరాడో ఆ చెట్టు విరిగి నేల మీద పడిపోయింది. దానితో ఇంకొకటి, తర్వాత ఇంకొకటి, ఇంకొకటి అలా అనేక వృక్షాలు నేలకి ఒరిగిపోయాయి. ధేనుకాసురుడు చనిపోయాక వాడి తోటి రాక్షస రూపులైన గాడిదలు బలరామకృష్ణులపైన పడ్డారు. అలా తమ పైన పడ్డ గాడిదలని బలరాముడు, కృష్ణుడు పట్టి గిరగిరా తిప్పి వృక్షాలపైకి విసిరేశారు. అలా చెట్లపైకి విసిరివేయబడ్డ వాటి శరీరాలు గుత్తులు గుత్తులుగా ఉన్న తాటికాయల మధ్యలోనూ తాటి ఆకుల మధ్య ఇరుక్కొని ఎర్రని రంగుగల ఘటాలతో ఉన్నట్లు ఆకాశం శోభిల్లింది. అలా వారు అందరూ రాక్షసులను మట్టుబెట్టారు. బలరామకృష్ణులు చేసిన ఈ మహత్కార్యాన్ని తిలకించి దేవతలు ఆకాశం నుంచి పూలవర్షం కురిపించారు. ఆ తరువాత గోపాలురు, రామకృష్ణులు నిర్భయంగా తాటిపండ్లను తినసాగారు. తదనంతరం ఆవులతో సహా అందరూ గోకులానికి తిరిగి వెళ్ళారు. యశోద, రోహిణి తమ కొడుకులకి ఇష్టమైన పదార్థాలు వండి తయారుగా పెట్టారు. ఒళ్ళు మర్దించుకుని స్నానం చేశాక వారిద్దరి అలసట పోయింది. అప్పుడు అందమైన బట్టలు వేసుకుని, దివ్యమైన పూలమాలలు వేసుకుని, చందనం పూసుకుని ఎంతో ప్రేమతో తల్లులు చేసిన రుచికరమైన భోజనం చేసి మిఠాయిలు తిని సుందరమైన శయ్యలపైన విశ్రాంతి తీసుకున్నారు. ఈ విధంగా బలరామకృష్ణులు బృందావనంలో విహరిస్తూ ఉన్నారు. ఓ పరీక్షిత్ మహారాజా, ఒకరోజు బలరాముడు లేకుండా అందరు మిత్రులు భగవానుడితో పాటు యమునా నది ఒడ్డుకు వెళ్ళారు. అది గ్రీష్మ ఋతువు అవడం వల్ల మార్గంలో అందరూ అలసిపోయి కాళింది మడుగులో విషపూరితమైన నీరు త్రాగారు. ఓ మహారాజా, ఆ విషపు నీరు స్పర్శ మాత్రం చేత గోపకులందరూ స్పృహ తప్పి చనిపోయి కింద పడిపోయారు. శ్రీకృష్ణుడు వారి పరిస్థితి చూసి అందరినీ తన అమృతమయమైన దృష్టితో బ్రతికించాడు. వారందరూ లేచి ఆ మడుగు వద్ద నుంచుని ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుంటూ ఎంతో ఆశ్చర్యపోయారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో పదిహేనవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని దశమ స్కంధంలోని పదహారవ అధ్యాయం కాళీయ మర్దనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.